ఒక విజన్ డాక్యుమెంట్, విశాఖ విజన్ అని చెప్పని ఒక డాక్యుమెంట్ ఒకటి విశాఖపట్నంలో రిలీజ్ చేయటం, దాని మీద ఆయనకున్న ఆలోచన ఏంటి, విశాఖపట్నం ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు అని కూడా చాలా వివరంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సహా ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారు. నిన్న జరిగిన దానికి మొత్తం ఒక ఇరవై ఎనిమిది పేజీల డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు.
సార్ ఇటు చూపించండి.
ఛాంబర్ ఆఫ్ కామర్స్, అలాగే విశాఖపట్నంలో ఉన్న ఇండస్ట్రీ, ట్రేడు అందరూ ప్రతినిధులు కూడా పిలిచి దాంట్లో ఆయన యొక్క విజన్ పంచుకున్నారు. మామూలుగా ఎవరైనా చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే ఇటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. జనరల్గా గవర్నమెంట్ వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వైజాగ్ ఏం చేయాలి, లేకపోతే స్టేట్ మొత్తం అనే హోల్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అవి షేర్ చేసుకుంటారు, దాంట్లో తప్పులేదు. కానీ ఇక్కడ విచిత్రం విడ్డూరం ఏంటంటే ఇంకొక నాలుగైదు రోజుల్లో మ్యాక్సిమం వన్ వీక్లో ఎలక్షన్ షెడ్యూల్ రాబోతా ఉంది. అంటే ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నిక కాబట్టి ప్రభుత్వం ఉందో దానికి అంతిమ ఘడియలు సమీపిస్తూ ఉన్నాయి. వన్స్ షెడ్యూల్ వచ్చిందంటే ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అవుతుంది, మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వానికి ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. ఏ విధంగా చూసినా కూడా అది ఏ సర్వే రిపోర్ట్ చూసినా, లేకపోతే ఏ వర్గాలతో మాట్లాడినా, ఎక్కడ ఫీడ్బ్యాక్ తీసుకున్నా కూడా ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఎన్నికల్లో ఏ మాత్రం కూడా గెలిచే అవకాశం లేదనే విషయం స్పష్టంగా అందరూ చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన నిన్న విశాఖపట్నంలో ఈ vision Visakha Visakha document release చేయటం ఏదైనా కొంచెమైనా సిగ్గుంటే ఆయన నిజంగా ఆలోచించాలి. ఇప్పటికే విశాఖపట్నం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో, దానికి ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో మనం చూస్తూ ఉన్నాం. ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీ పోటీ చేసింది. అంతకుముందు బై ఎలక్షన్లో పోటీ చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జెడ్గా అన్ని ఎలక్షన్లో పోటీ చేసింది రెండు వేల పద్నాలుగు. మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా విశాఖ నుంచి ఆ పార్టీ అప్పుడు గౌరవ అధ్యక్షురాలు ఎవరైతే వైఎస్ విజయమ్మ ఉన్నారో వైఎస్ విజయమ్మని విశాఖపట్నం ఎంపీగా పోటీ చేయించారు. మరి మీ అందరూ కూడా తెలుసు ఆ రోజు తీర్పు ఎలా వచ్చిందో. వైఎస్ విజయమ్మని ఘోరంగా, అంటే భారీ మెజారిటీతో దాదాపు రెండు లక్షలకు పైగా మెజారిటీ తోటి మన బీజేపీ నుంచి హరిబాబు గారు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తే ఆయన ఒక ఘన విజయం సాధించారు విజయం గారి మీద. అంటే విశాఖపట్నం ప్రజలు ఎలాంటి వ్యక్తులను కోరుకుంటున్నారు, ఎలాంటి పార్టీని కోరుకుంటున్నారు, ఎలాంటి అభ్యర్థులను కోరుకుంటున్నారు అనేది ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ విజయమ్మ ఎన్నికల ద్వారానే ఈ ప్రజలు స్పష్టంగా చెప్పారు.